అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో శివుని ఆరాధనకు అత్యంత ఫలప్రదంగా భావించేది సోమవారం. ఈ ఏడాది జూలై ఇరవై ఐదు శుక్రవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమయ్యింది. అయితే ఈ శ్రావణ మాసంలో మొత్తం ఐదు సోమవారాలు ఉన్నాయి. అయితే ఆ మహాదేవునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున శివుని పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడై తన భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుడిని ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా శ్రావణ సోమవారాల్లో మహాదేవుడికి ఏ ఏ వస్తువులు సమర్పించాలనేది చూద్దాం. శ్రావణ సోమవారం రోజున ఏదైనా తీర్థయాత్ర లేదా గంగా నది నుంచి తెచ్చిన నీటితో శివలింగానికి అభిషేకం చేయాలి. శ్రావణ సోమవారం శివయ్యను స్మరించుకోవాలి. ఈ రోజున అభిషేకం చేయించాలి. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతోపాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చని విశ్వాసం. ఈ శ్రావణ మాసంలోని ఐదు సోమవారాల్లో శివుడిని తప్పకుండా పూజించాలి. ఇక ఈ ఐదు సోమవారాల్లో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది, అఖండ రాజయోగం లభిస్తుంది. ఒకవేళ మీకు కుదరకపోతే ఏదైనా ఒక సోమవారం రోజు అయినా సరే మీ ఇంట్లో శివునికి విశేషమైన పూజలు చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివుడికి పూజ చేయాలంటే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివ పూజలు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివపార్వతుల పటానికి గంధం బొట్టు పెడితే ఇంకా మంచిది. ఇంట్లో శివ పూజ చేసే సమయంలో శివ చాలీస పారాయణం చేయాలి. దీనివల్ల మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. శివుడికి విభూతి అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో వారిపై శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అని పఠించాలి. దీనివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శ్రావణ సోమవారాల్లో ఇంట్లో పూజ చేసే వాళ్ళు శివునికి నైవేద్యంగా పచ్చి శనగలు నివేదించండి. ఇలా చేయడం వల్ల మీకు కష్టాలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. శ్రావణ సోమవారం రోజున శివయ్యకు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. ఈ శ్రావణ సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఆ శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు సమర్పించినా చాలు, ఆ శివయ్య పులకరించి పోతాడు. శివ పూజలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చేయనిదే మీరు చేసే పూజ పూర్తి కాదు. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయలేని వారు సోమవారం రోజు చేసే శివ పూజలో బియ్యం పిండితో ఒక లింగ రూపాన్ని తయారు చేసి ఆ లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకించండి. ఇలా చేస్తే మీ పూజకు శివుడు సంతోషించి కోరిన వరాలను అందజేస్తాడు. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. చాలామంది పాలను ప్యాకెట్లోనే ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిలే అభిషేకం చేయాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. జిల్లేడు పూలతో శివుని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని విశ్వాసం. శివుడిని పూజించిన ఈ జిల్లేడు పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచిది జరుగుతుంది. స నందివర్ణం పూలతో శివుణ్ణి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పూలతో శివుడికి సమర్పిస్తే కాలసర్పదోషాలు తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగ్గిన ఫలితం దొరకదు. నెయ్యితో శివుణ్ణి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయండి. శివ పూజలో నైవేద్యంగా వెలగపండు సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఇక శివ పూజలో చాలామంది తమకు తెలియకుండానే ఎన్నో పొరపాట్లు చేస్తారు. వాటి వల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రతిఫలం ఉండదు. మీ పూజ గదిలో ఉన్న శివుడు పటానికి కేవలం గంధపు బొట్టు మాత్రమే పెట్టాలి. అంతేగాని పసుపు కుంకుమలను సమర్పించకూడదు. అలాగే శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు కూడా పసుపు కుంకుమలు, తులసి ఆకులను శివలింగం పైన వేయకూడదు. ఇవి శివ పూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. కాబట్టి శివ పూజలో ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. ఇకపోతే ఈ శ్రావణ సోమవారంలో శివ పూజలో ఏమైనా పొరపాటు చేస్తే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. శివుణ్ణి నుంచి క్షమాపణ కోరాలి. సముద్ర మదనంలో వెలువడిన హాలాహలాన్ని పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున శివునికి తప్పకుండా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం రోజున శివాలయాన్ని సందర్శించుకోవడం ద్వారా ఎన్నో పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శివాలయాల్లో పూజలు, అభిషేకాలు చేయించే వారికి వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీ వైవాహిక జీవితం దుర్భరంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏవైనా సమస్యలు ఉంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివలింగం ముందు ఒక్క బిల్వ పత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. శివపురాణం ప్రకారం పరమేశ్వరుడికి జమ్మి ఆకులు అంటే చాలా ప్రీతి. సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో శివుడికి జమ్మి ఆకులను సమర్పించడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, కష్టాలు దూరం అయిపోతాయి, నష్టాలు పోయి లాభాలు వస్తాయి. మీకున్న శని దోషం కూడా తగ్గుముఖం పడుతుంది. శ్రావణ సోమవారాల్లో ఇంట్లో పూజ చేసేవాళ్ళు అలాగే ఉపవాస దీక్షలు చేసేవారు నలుపు అలాగే నీలం రంగు దుస్తులు ధరించకూడదు. ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. కాబట్టి మీరు చేసే పూజకు ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకండి. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామున తలస్నానం చేసి శివ పూజ చేయాలి. తలస్నానం చేయకుండా ఉపవాసం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు, శివుని ఆశీస్సులు లభించవు. ఈ శ్రావణ మాసంలోని పార్వతీదేవి తపస్సు చేయడం వల్ల శివుడిని తన భర్తగా పొంది అటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో శివుడిని పూజించడం ద్వారా ఉద్యోగం, కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు. శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ మనపైనే ఉండాలంటే ఒక రెండు సమయాల్లో శివుడిని పూజించాలట. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు, రెండవది సూర్యాస్తమయం. కాబట్టి సూర్యోదయం మరియు సూర్యాస్తమయంలో శివుడిని కైలాసాన్ని విడిచి పార్వతితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు సమయాల్లో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుడిని ఆరాధిస్తూ ఉపవాస ఉపవాస దీక్షను ఆరా ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా చేసిన వ్యక్తులకు ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.